ఈ సోమాజిగూడలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ఇక్కడ వచ్చినందుకు యావత్ తెలంగాణ నిరుద్యోగ యువత తరపున మీకు ధన్యవాదాలు. అలాగే ఎప్పటికీ నిరుద్యోగ యువత మీకు ఈ తెలంగాణలో ఎవరికైనా రుణపడి ఉన్నామంటే ఈ సోషల్ మీడియాకి మేము రుణపడి ఉన్నాం, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి కూడా మేము రుణపడి ఉంటామనే విషయం మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అది ఏ ప్రభుత్వంలో అయినా సరే ఈ నిరుద్యోగ సమస్యని ప్రజల్లో తీసుకుపోయి అలాగే నష్టపోతున్నటువంటి నిరుద్యోగ యువత దగ్గరకు తీసుకుపోతున్నటువంటి మీడియం ఏదైనా ఉంది అంటే ఈ print and electronic media, social media మీరు మాత్రమే మాకు అండగా నిలబడుతున్నారు. కాబట్టి మీకు యావత్ తెలంగాణ నిరుద్యోగ యువత తరపున మళ్ళొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఒకసారి అందరూ అయితే ఈ సోమాజిగూడలో ఈ రౌండ్ టేబుల్ కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నామంటే ఒక ప్రభుత్వాన్ని ఓడగొట్టి ఓడగొట్టడానికి మేమేం రాజకీయ పార్టీ కాదు. యాక్చువల్గా మేము చెప్పాలంటే మేము ఒక కాజ్ కోసం, ఒక కోరిక కోసం, ఒక ఆశయం కోసం, లేదంటే ఒక అవసరం కోసం మాకు ఉద్యోగాలు కావాలని చెప్పేసి, మాకు రావాలేదని చెప్పేసి ఒక ప్రభుత్వాన్ని మేము మా యొక్క బాధని ఓట్ల రూపంలో మేము చూపించినాం. మరి ఆ ప్రభుత్వాన్ని ఓడగొట్టడానికి ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఈ congress పార్టీ వచ్చి మీకు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రెండు వేల ఉద్యోగాలు ఇస్తాం, గ్రూప్ టూ రెండు వేల ఉద్యోగాలు ఇస్తాం, గ్రూప్ త్రీ మూడు వేల ఉద్యోగాలు ఇస్తాం, గ్రూప్ ఫోర్ నాలుగు వేల ఉద్యోగాలు ఇస్తాం, గ్రూప్ వన్ వెయ్యి నోటిఫికేషన్తో వన్ is to hundred ప్రకారంగా నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి అన్నారు. మెగా డిఎస్సి ఇరవై వేలు అని చెప్పేసి, ఎస్ఐపిసి నోటిఫికేషన్ చేస్తామని చెప్పేసి మొదటి నెలలోనే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ సిగ్నేచర్ ఏదైనా ఉంది అంటే ఉంటుంది అంటే అది కేవలం నిరుద్యోగుల గురించే ఉంటుందని చెప్పేసి అన్నారు. ప్రభుత్వం ఏర్పడి ఇరవై రెండు నెలల్లో ఒక్క నోటిఫికేషన్ అయినా ఇచ్చినారా? ఒక ఫ్రెష్ నోటిఫికేషన్ ఒక్కటైనా ఇచ్చినారా? ఆ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆ రోజు పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ఈరోజు ముఖ్యమంత్రి గారు అయినప్పుడు ఆ విషయాన్ని మర్చిపోయినారు. నిరుద్యోగ యువతకి ఇచ్చినటువంటి హామీలన్నీ మర్చిపోయి, మర్చిపోవడమే కాకుండా ఎటకారంగా ఎగతాళి చేసుకుంటూ ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఆయనతో పాటు ఇంకా congress పార్టీ కింద నాయకులు వాళ్ళైతే ఇంక వాళ్ళకు నోరుకు అద్దు ఒక ఒక లిమిట్ అనేది లేకుండా మాట్లాడుతున్నారు. మరి ఆ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీరు ఇచ్చిన వాగ్దానాల ప్రకారంగా మిమ్మల్ని నమ్మి మేము ఆ ప్రభుత్వాన్ని ఓడగొట్టి ప్రచారం చేసినాం, చేసి మిమ్మల్ని ఓడగొట్టినాం, ఒక ప్రభుత్వాన్ని ఓడగొట్టినాం, మిమ్మల్ని గెలిపించినాం. మరి గెలిపించిన తర్వాత మీరు డిఎస్సి పోస్ట్ పోన్ చేయమంటే చేశారా? చేయలేదు. గ్రూప్ టూ పోస్టులు పెంచమంటే పెంచారా? పెంచలేదు. గ్రూప్ టూ పోస్టులు పెంచి పోస్ట్ పోన్ చేయమంటే చేసినారా? చేయలేదు. మేము నోటిఫికేషన్కి రావాలంటే మీరు జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి డైవర్ట్ చేసినారు. ఎంపీ ఎలక్షన్స్ అన్నారు, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అన్నారు, ఈ ఎలక్షన్స్ అయిపోతున్న తర్వాత ఈ ఎలక్షన్స్ అన్నారు, ఈ ఎలక్షన్ అయిపోతే ఎమ్మటే మీకు నోటిఫికేషన్ విడుదల చేస్తామని అన్నారు. ఇవి ఏవి కూడా కన్సిడర్ చేయకుండా మేము ప్రతి సందర్భంలో కూడా మేము మీ మీరు ఏం చెప్తున్నారో వినుకుంటూ ఓపిక పడుతుంటే, ప్రభుత్వం వచ్చిన మూడు నెలల్లోనే మీరు ఉద్యమాలు చేస్తారా, ప్రభుత్వం వచ్చిన మూడు ఆరు నెలల్లోనే మీరు ఉద్యమాలు చేస్తారా, ప్రభు ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలోనే మీరు ఉద్యోగాలు అడుగుతారా, ప్రభుత్వం వచ్చిన రెండు నెలలు రెండు సంవత్సరాల్లోనే మీరు ఉద్యోగాలు అడుగుతారా, ఇంకా ఒక రెండు ఇంకో రెండు సంవత్సరాలు దాటితే ప్రభుత్వం వచ్చిన నాలుగు సంవత్సరాల్లోనే మీరు ఉద్యోగాలు అడుగుతారా అని చెప్పేసి స్థాయి కూడా వస్తారనేది మాకు అర్థమైపోయింది. వీళ్ళకి చిత్త చిత్తశుద్ధి అనేది లేదు, అసలు ఒక సిన్సియారిటీ అనేది లేదు. వీళ్ళకు నోటిఫికేషన్ విడుదల చేయొద్దు అనేది క్లియర్గా వీళ్ళ ఇంటెన్షన్ అనేది అర్థమైంది. ఈ ప్రతి సందర్భంలో ఈ congress పార్టీ యొక్క ఇంకా గ్రూప్ వన్ ఇష్యూ గురించి జియో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చినారు. మరి గ్రూప్ వన్లో జియో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎక్కడ న్యాయం చేసినారు? ఆ జియోనే ఫస్ట్ ఒక అన్కాన్స్టిట్యూషనల్ జియో తీసుకొచ్చినారు. ఇప్పుడు ఈరోజు మీరు ఆ తీర్పు చూస్తే ప్రభుత్వానికి చెంప చెల్లుమని చెప్పేసి కొట్టేలాగా ప్రభుత్వ గౌరవ హైకోర్టు ఈరోజు ఒక తీర్పు ఇచ్చింది. నిరుద్యోగ యువతకు అండగా నిలబడే ఒక తీర్పు ఇచ్చింది. న్యాయం చేయడం కోసం ఒక తీర్పు ఇచ్చింది. మరి ఒకవేళ నిజంగా మీరు ట్రాన్స్పరెంట్గా టీజీపీఎస్సీ ద్వారా ఈ నోటిఫికేషన్స్ అన్నీ కూడా ప్రాపర్గా గ్రూప్ వన్ మీరు పకడ్బందీగా నిర్వ నిర్వహిస్తే మేము ఆ రోజు ఏదైతే అనుమానాలు లేవనెత్తినామో అవన్నీ నిజమే కాకపోతే ఈరోజు హైకోర్టు ఎందుకు నిరుద్యోగ యువత తరపున రీఎవాల్యుయేషన్ చేయాలి, లేదంటే రీ ఎగ్జామ్స్ అని చెప్పేసి రీ మెయిన్స్ కండక్ట్ చేయాలని చెప్పేసి చెప్తుంది. కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అనేది క్లియర్గా అర్థమైపోయింది. అసలు ఎగ్జామ్సే ఫస్ట్ నోటిఫికేషన్సే విడుదల చేయట్లేదు. ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ మీరేమో అన్నారు, గ్రూప్ వన్ ఎగ్జామ్ని, గ్రూప్ వన్ అనే పెద్ద ఎగ్జామ్ని మీరు పల్లి పఠాన్లాగా అమ్ముకున్నారు, పేపర్లో పేపర్లన్నీ లీక్ అయినాయి, పల్లి పఠాన్లాగా అమ్ముకున్నారు అని చెప్పేసి మీరు నిరుద్యోగ యువతను మొత్తం సరే ఆ ప్రభుత్వాన్ని మీరు మీరు తిట్టినారు, పోరాటం చేసినారు, మంచిదే. తిట్టినారు, పోరాటం చేసినారు, మరి మంచిదే. మరి మీరు చేసింది ఏంది? వన్ is to hundred అయినా సరే, వన్ is hundred ఇవ్వకపోతే ఇవ్వకపోని, వన్ is to fifty ప్రకారంగా అయినా జియో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ఇస్తే మిమ్మల్ని ఈ యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ యువత మిమ్మల్ని అందరినీ ఈ congress పార్టీని అభినందించేటోళ్ళు కదా. అది చేశారా? అది చేయలేదు. చేయకుండా వన్ is to hundred ప్రకారంగా లేదు, జియో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చినారు. ఇది ఎగ్జామ్స్ కండక్ట్ చేసే విధానంలో ఈ congress పార్టీ అవలంబిస్తున్నటువంటి ఒక విధానం. అది పూర్తిగా అది సామాజిక న్యాయానికి ఎగనెస్ట్గా పోతున్నటువంటి ఒక విధానం. ఇది ఒక ఎత్తు. ఇక నోటిఫికేషన్ గురించి సరే మీరు ఎట్లా ఇవ్వట్లేదని చెప్పేసి నేను ఆ రోజు ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టిన. మొదలుపెట్టినప్పుడు అక్కడ కూడా మీరు నోటిఫికేషన్ విడుదల చేయండి సార్ అని చెప్పేసి ఒక ఆడపిల్ల శ్రీధర్ బాబు గారు కళ్ళ కాళ్ళలో పడ్డరు. పడి మరీ వేడుకున్నారు. ఆ రోజు కనికరించలే. దాని తర్వాత ఇదే ఇందిరాపార్క్ దగ్గర ఐదు వేల మందితో ధర్నా చేసినారు. ఆ రోజు మీరు ఎక్కడ కూడా న్యూస్ని బయట రానివ్వకుండా అక్కడ కూడా అన్యాయం చేసినారు. చేసిన తర్వాత మరి ఎన్నిసార్లు మేము ఉద్యమాలు చేయాలి, ఎన్నిసార్లు ధర్నాలు చేయాలని చెప్పేసి నేను ఆ రోజు ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నా. తొమ్మిది రోజులు కూర్చుంటే ప్రభుత్వము ఏడో రోజు వచ్చి నువ్వు స్పష్టమైనటువంటి హామీతో రాకుండా నువ్వు నన్ను లేచిరా, నేను ముఖ్యమంత్రిగా మాట్లాడిపిస్తా అంటే మిమ్మల్ని ఎట్లా మేము నమ్మాలి? మీ క్రెడిబిలిటీ ఏంది? ఎలాంటి వ్యక్తులను పంపించినారు మీరు ఆ రోజు? ఒక గిరిజన బిడ్డగా యావత్ తెలంగాణ నిరుద్యోగ యువత కోసం అండగా నిలబడ్డప్పుడు కనీసంగా ఒక క్రెడిబిలిటీ ఉన్నటువంటి నాయకుడిని మీరు ఆ రోజు పంపించి ఉంటే మీతో మేము మీ మాట నమ్మి మేము బయటకు వచ్చేటోళ్ళం. కానీ ఆ రోజు మేము అట్లా రాకుండా ఉండడమే మేము చేసినటువంటి మంచి నిర్ణయం. ఎందుకంటే ఆ రోజు మీ మాట విని ఉంటే ఈ రోజు వరకు మేము బ్లేమ్ అయ్యేటోళ్ళం. అక్కడి నుంచి మొదలు పెడితే మీరు ఢిల్లీలో ఏఐసిసి పార్టీ ఆఫీసులో మేము ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తే డిఎస్సి పోస్ట్ పోన్ వద్దు, మాకు ఎగ్జామ్స్ కావాలని చెప్పేసి ఇక్కడి నుంచి మనమంట లేఖలు, మీడియా మెసేజ్లు అన్నీ మేము మనమంతా ఫార్వర్డ్ చేసినామంట. ఇంత దారుణంగా మీరు నిరుద్యోగ యువత మీద కుట్ర పన్నుతున్నారు. అక్కడ నేను షాక్ అయినా నేను అసలు. అక్కడ నుంచి తిరిగి వచ్చి ముట్టడిలు చేసినాం, ధర్నాలు చేసినాం. మే ముప్పై తారీఖున ఇంద్రపాలెంలో ధర్నా చేసినాం. దాని తర్వాత చలో సెక్రటరీ ముట్టడి పెట్టినాం. దాని తర్వాత దానికంటే ముందు ఉస్మానియా యూనివర్సిటీలో ర్యాలీలు చేసుకుంటూ పోయినాం. గ్రూప్ వన్ మీద గ్రూప్ వన్ ఇష్యూస్లో అవకతవకలు జరిగినాయని చెప్పేసి ర్యాలీలు చేసినాం, ప్రెస్ మీట్లు పెట్టినాం. పవర్ సెక్టార్ నోటిఫికేషన్స్ గురించి కాళ్ళు అరిగేలాగా, కాళ్ళు అరిగిపోయేలాగా ఈరోజు రేపు, ఈరోజు రేపు ఇంజనీరింగ్ నోటిఫికేషన్స్ గురించి కానీ కలవని మనిషి లేదు. ఆఖరికి ఎంఐఎం పార్టీ వాళ్ళ వ్యవస్థను కూడా కలిసినారు, రిప్రజెంటేషన్ ఇచ్చినారు. ఏమనంటే ఆర్థిక శాఖ ఆమోదం తెలపడానికి సిద్ధంగా, అది కూడా అయిపోయింది, ఇంకా నోటిఫికేషన్ విడుదల చేయడమే తర్వాయి భాగం అని చెప్పేసి జనవరి నుంచి పాపం పవర్ సెక్టార్ నోటిఫికేషన్స్ వాళ్ళు, ఏడబ్ల్యూ నోటిఫికేషన్ వాళ్ళు జనవరి నుంచి ప్రతి ధర్నాలో వాళ్ళు వచ్చి, ప్రతి నిరసన కార్యక్రమాల్లో వాళ్ళు వచ్చి అడుగుతుంటే కనీసంగా ఈ ఇరవై రెండు నెలల్లో నిరుద్యోగ యువత గురించి మాట్లాడి చర్చ జరిపి మీరు ఎంతమందితో మాట్లాడుతున్నారే, మీరు మేము ఒకసారి ధర్నాలు చేస్తుంటే మీరు జాబ్ క్యాలెండర్ అని చెప్పి డైవర్ట్ చేసినారు. జాబ్ క్యాలెండర్ సరే మేము నమ్మినాం. మరి అక్టోబర్లో తీరా జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ అయ్యటానికి మీరు ఎస్సీ వర్గీకరణ అనే ఒక సాకును ముందు తీసుకొచ్చినారు. ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత మీరేమన్నారు? జూన్ నెలలో నోటిఫికేషన్స్ అన్ని మేము ఖాళీ నుండి బయటకు తీస్తాం, జూన్ టూన నోటిఫికేషన్ విడుదల చేస్తాం, సెప్టెంబర్ పదిహేడు తారీఖున మేము అన్ని నియామక పత్రాలు ఇస్తామని చెప్పేసి ఆరు నెలల్లో టోటల్ ఎడ్యు ఈ ఈ నియామక పత్రాలు మొత్తం కూడా ఈ నోటిఫికేషన్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేస్తామన్నారు. జూన్ టూ పోయింది, సెప్టెంబర్ పదిహేడు వచ్చింది. అసలు ఒక్క విషయంలో కూడా మీరు చిత్తశుద్ధిగా ఉన్నారా? ఏ విషయంలో? రెండు టెట్లు వచ్చినాయి ఇప్పటివరకు. మీరు జనవరిలోనే మీరు డిఎస్సి కండక్ట్ చేస్తా అన్నారు, దానికి ఇప్పటివరకు దిక్కు మొక్కులేదు. అసలు మీరు ఇచ్చినటువంటి నోటిఫికేషన్సే లేవు. ఇచ్చింది తిప్పి కొడితే ఒక ఐదు వేల నోటిఫికేషన్ కూడా ఇవ్వలే మీరు. అలాంటిది అరవై వేలు అరవై వేలు అని చెప్పేసి రెండు ఇరవై రెండు నెలలు మీరు అబద్ధం చెప్పుకుంటూ పోయినారు. ఇంకా ఒకనొక స్టేజ్లో అయితే లక్ష అరవై వేలకు పోయింది ఆ సంఖ్య. మేము ఎమ్మటి ధర్నా చేయగానే మళ్ళీ రెండు రోజున మళ్ళీ అరవై వేలకు వచ్చినారు.
ఇంకా దారుణమైనటువంటి విషయం ఏంటంటే నిరుద్యోగ యువత తెలంగాణలో నోటిఫికేషన్స్ వద్దు అని చెప్పేసి ధర్నాలు చేసినారని చెప్పేసి ఈ చరిత్రలో ఒక మైలురాయి అని చెప్పేసి నిరుద్యోగ యువత మొత్తాన్ని కూడా హేళన చేస్తూ మీరు మాట్లాడినటువంటి సందర్భం ఉంది. ఎన్ని అవమానాలు, ఎన్ని అవహేళనలు, మీరు ఏం చెప్తే అది నమ్ముకుంటూ వచ్చినాం. చిక్కడపల్లి లైబ్రరీలో వచ్చినారు, చర్చలు అన్నారు, మూడు రోజుల్లో మేము ముఖ్యమంత్రితో మాట్లాడిపిస్తున్నారు, పదహారు ఆరు నెలలు, ఆరు రోజులు, పది రోజులు, పదహారు రోజులు అన్నారు. దానికి దిక్కు లేదు, మొక్కు లేదు. మరి గాంధీ భవన్లో వినతి పత్రం ఇవ్వడానికి వస్తే అరెస్టులు చేసినారు, కేసులు చేసినారు. మీరు ఎక్కడ సార్? మీరు ప్రభుత్వం నుంచి ఆలోచన చేయాలి. మీరు ఎక్కడ? మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు మీరు ఒకే ఒక్క నోటిఫికేషన్, మీకు ఇష్టం వచ్చినటువంటి నోటిఫికేషన్, ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయండి. అది కూడా మీరు చేయరని మేము అనుకుంటున్నాం, ఎందుకంటే మీకు సిన్సియారిటీ లేదు. మీరు ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయండి, మేము అన్ని రకాలుగా మీకు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీకు మేము సహకారం అందిస్తాం. మేము ఏ ఆందోళన చేయం, ఏ ధర్నాలు చేయం. అయితే గవర్నమెంట్ బాధ ఏంటంటే ఒక్క నోటిఫికేషన్ కూడా ఎందుకు విడుదల చేయట్లేదంటే, ఒక్క నోటిఫికేషన్ విడుదల చేసినా అందరూ మళ్ళీ హైదరాబాద్కి వచ్చేస్తారు. మళ్ళీ ఈ నోటిఫికేషన్ అంటే ఒక నిరుద్యోగ యువత ఆ కోపాన్ని మరి వీళ్ళు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేదు కాబట్టి రెండు లక్షల ఉద్యోగాల గురించి అడుగుతారని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. మీ స్ట్రాటజీలు మీరు మంచిగా అను ఉన్నాయనుకుంటున్నారు, కానీ మీరు తెలంగాణలో మరో బంగ్లాదేశ్ లాంటి ఉద్యమాలు, తెలంగాణలో బంగ్లాదేశ్ లాంటి ఒక ప్రభుత్వం మీద ఎట్లా తిరగబడుతున్నారో, తిరగబడ్డారో అలాంటి తిరుగుబాటు ఈ congress పార్టీ కావాలనుకుంటుందా? మరి మమ్మల్ని అట్లా ఆ విధంగా రెచ్చగొట్టాలనుకుంటుందా? మరి ప్రభుత్వమే ఆలోచన చేయాలి. మాకు ఎలాంటి అలా అలాంటి ఆలోచన లేదు మాకు. అలా మేము ఏదో ప్రభుత్వం మీద మేము దాడులు చేయడానికి మేము ఇక్కడ ఏం లేం, మేము రాజకీయ వ్యవస్థ కాదు. ఈ తెలంగాణలో ఈ తెలంగాణ పుట్టిందే నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పేసి. ఎవరికి వచ్చిన నియామకాలు? కాబట్టి మేము పొలిటికల్గా మాట్లాడదలుచుకోలేదు, మేము పొలిటికల్ పార్టీ లీడర్లం కాము, పొలిటికల్ స్టేట్మెంట్స్ మాకు అవసరం లేదు. కానీ మేము ఎన్ని ఉద్యమాలు చేసుకుంటూ వచ్చినా కూడా ప్రభుత్వము సానుకూలమైనటువంటి స్పందన కానీ, ప్రభు సానుకూలమైనటువంటి ప్రకటన కానీ ఇప్పటివరకు ఏ విషయంలో కూడా ఒక నిరుద్యోగ యువత కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసే ఒక చిన్నపాటి చర్య కూడా తీసుకోలేదు ప్రభుత్వం. కాబట్టి ఇక ఇదే సోమాజిగూడ నుంచి నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఒక ఉద్యమం మొదలుపెట్టిన ఆ రోజు అన్ని యూనివర్సిటీస్ తిరిగి ఈ పేపర్ లీక్ మీద ఉద్యమం చేసినాం. ఈరోజు అదే సిచ్యువేషను గ్రూప్ వన్ మీద అదే ఈ రోజు కూడా ఇప్పుడు పొద్దున వచ్చిన తీర్పు కూడా అదే. ఈ ప్రభుత్వం కూడా గ్రూప్ వన్ అభ్యర్థులకు అన్యాయం చేసింది, టోటల్ ఎగ్జామినేషన్ ప్రాసెస్లోనే అన్యాయం చేసింది, ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయకుండా దారుణంగా మోసం చేసింది అని చెప్పేసి మేము ఒక నిర్ణయానికి వచ్చినాం. ఇప్పుడు ఈ విషయాలతో పాటు నాతో పాటు ప్రతి నిరుద్యోగి నుంచి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఏం మాట్లాడతారు, ఆ వాస్తవం చెప్పాలంటే అశోక్ నగర్ ఖాళీ అయిపోయింది, దిల్సుఖ్ నగర్ ఖాళీ అయిపోయింది, డిస్ట్రిక్ట్ లైబ్రరీకి వెళ్ళిపోయినారు, ఇంటికి వెళ్ళిపోయినారు. ముఖ్యంగా మీకు చెప్పాలంటే పవర్ సెక్టర్ నోటిఫికేషన్ రెండు వేల పద్దెనిమిది లాస్ట్, ఏడబ్ల్యూ నోటిఫికేషన్ రెండు వేల పద్దెనిమిది లాస్ట్, రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు ఏడు సంవత్సరాల్లో మరి ఆ వ్యవస్థలు ఆ శాఖలు ఎట్లా రన్ కావాలి? మరి మీరు ఈ ప్రభుత్వం ఉన్నదే విద్యా వ్యవస్థని పటిష్టం చేయడానికి అని చెప్పేసి అంటున్నారు. మరి దానికి తగినటువంటి హ్యూమన్ రిసోర్స్ని రిక్రూట్మెంట్ చేయాలి. మరి రిక్రూట్మెంట్ చేయాలంటే డిఎస్సి ఎగ్జామ్స్ని రిక్రూట్మెంట్ చేయాలి. మరి మీరు చేస్తున్నారు ఆ ప్రకారంగా? ఈ ప్రభుత్వంలో ఎస్ఐపిసి నోటిఫికేషన్స్ ఒక్కటి కూడా లేదు. మళ్ళీ వాళ్ళ ఏజ్లు పెరిగిపోతూ ఉన్నాయి. మరి మీరే అంటారు మాకు ఈ ఏజ్లో ఉన్న వాళ్ళని మేము మేము తీసుకుంటాం, ఈ హైట్లో ఉన్న వాళ్ళని మేము తీసుకుంటాం, ఇంత మించి మేము ఇట్లాంటి విషయాలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కామని చెప్పేసి మీరే అంటారు. మరి రెండు వేల ఇరవై మూడులో ఏర్పడినటువంటి ప్రభుత్వం మరి రెండు సంవత్సరాలు మరి రెండు సంవత్సరాల్లో ఈ నిరుద్యోగ యువత ఈ ఎస్ఐపిసి నోటిఫికేషన్స్కి వాళ్ళ ఏజ్ ఆ లిమిట్ దాటిన వాళ్ళందరూ మరి వాళ్ళకి ఏ రకమైనటువంటి ఆపర్చునిటీ మీరు క్రియేట్ చేస్తున్నారు? ఒక ఆపర్చునిటీ అయితే మిస్ అవుతున్నారు కదా వాళ్ళు. అరే మీరు నోటిఫికేషన్ ఇస్తే వచ్చి వాళ్ళు చదువుతాడు, వచ్చినవాడు జాబ్ చేస్తాడు, రానోడు వేరే పని చేసుకుంటాడు. మీరు వస్తారా రాదా, ఇస్తారా ఇవ్వరని అదైనా పోనీ ఒక క్లారిటీ ఇవ్వండి. మేము రెండు లక్షల ఉద్యోగాలు కూడా అనట్లే, ఒకే ఒక్క నోటిఫికేషన్, ఒకే ఒక్క నోటిఫికేషన్ చేయండి. ఇప్పుడు మేము ఈ ఆందోళనలు ఇవన్నీ కూడా బంద్ చేస్తాం. మీకు ఆ చిత్తశుద్ధి లేదు, మీకు ఆ కమిట్మెంట్ లేదు. కాబట్టి నేను ఏ నిరుద్యోగ యువత కోసమైతే ఆ రోజు తొమ్మిది రోజులు చావు అంచుల వరకు పోయి వచ్చానో, ఇదే తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత కోసం ఈరోజు మేము పది పిడికిలు పట్టుమని ఒక పది మంది ఉండొచ్చు, ఒక ఇరవై మంది ఉండొచ్చు, కానీ ఈ ముప్పై లక్షల మంది నలభై లక్షల మంది నిరుద్యోగ యువతను ప్రభావితం చేసే ఉద్యమాలు అనేది మేము అందరితో మేము రౌండ్ టేబుల్లో అందరితో వాళ్ళ యొక్క ఆలోచనలు ఎలాంటి కార్యాచరణ ప్రకటించాలనేది కూడా వాళ్ళందరితో మేము అన్నీ మీ మీడియా ముఖంగానే మాట్లాడి మేము ఫైనల్గా మేము మా యొక్క ఆలోచనలు, మేము దేని ప్రిపేర్ అవుతున్నాం, మేము చేయబోయే యాక్టివిటీ ఏముంటుంది, ఎట్లా ఉంటుంది అనేది, మా ఉద్యమం అనేది ఎట్లా ఉంటుంది అనేది కూడా మేము ఈ యొక్క ప్లాట్ఫామ్ నుంచి మేము ఎలాంటి నినాదంతో ఈ గ్రామాల్లో ప్రజల్లో పోవాలని చెప్పేసి మేము అన్నీ కూడా మేము చర్చించి యావత్ తెలంగాణ సమాజం ముందర మేము అన్ని విషయాలు కూడా మేము ఉంచదలుచుకున్నాం. కాబట్టి ఇప్పుడు ప్రతి మేము మాటలు రానే రాకపోని మీకు మీ బాధలు ఏందో, మీ కష్టాలు ఏందో, మీరు దేని ప్రిపేర్ అవుతున్నారు, నేను చెప్పిన దాంట్లో ఏమైనా మిస్ అయినా మిస్ అయినా అవ్వకున్నా అది రిపీట్ అయినా సరే మీరందరూ కూడా మీ యొక్క వర్షన్లో మీరు ఎక్కడి నుంచి ప్రిపేర్ అవుతున్నారు. ఎందుకంటే మేము దేని ప్రిపేర్ కావట్లేదు, మేము అంత పెయిడ్ ఆర్టిస్టులము అది ఇది అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి మేము ఒక ట్రూ ఆస్పిరెంట్స్తో మాట్లాడాలా, వాళ్ళ జెన్యున్ ఆస్పిరెంట్స్తో వాళ్ళ వర్షన్లో వినాలి, వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మేము ఒక ఉద్యమాన్ని నిర్మిద్దామని చెప్పేసి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకున్నాం. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సలహాలు సూచనలు, మీరు దేన్ని ప్రిపేర్ అవుతున్నారు, ఇక మీరు ఎలాంటి ఉద్యమాలు చేయాలి, మన నోటిఫికేషన్ వస్తే మరి మన ఉద్యమాలు చేస్తామా చేయమా అనేది కూడా మీరు మీ సైడ్ నుంచి మీ క్లారిఫికేషన్ ఇవ్వండి.